మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనం చర్చించుకోపోయేటటువంటి విషయం ఏంటంటే, రాహు మీనరాశి నుండి కుంభరాశిలోని ప్రవేశిస్తూ ఉన్నాడు. అదేంటని అడగండి. మీనరాశి తర్వాత మామూలుగా మేషరాశిని మనం చూస్తూ ఉంటాము. సవి చక్రం చూసేవాళ్ళం. ఏ చక్రం చూసినా అంతే, మీనరాశి తర్వాత మేషరాశిలో జరుగుతుంది. కానీ ఇక్కడ రాహు కేతువులిద్దరూ కూడా ఆల్వేస్ ఎల్లప్పుడూ కూడా రిట్రాగ్రేషన్ అంటే వ్యతిరేక దిశలోనే ప్రయాణం చేస్తూ ఉంటారు. ఆ విధంగా వారి యొక్క గమనం ఇప్పుడు అలాగే ఉంటుంది రాహు కేతువులిద్దరిది కూడా. అక్కడ రాహు మీనంలోంచి వక్రగతి ఆయనకు అలవాటు కాబట్టి ఆయన వెనక్కి నడుస్తూ వస్తున్నాడు. ఇప్పుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు అంటే పదహారో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి నుండి ఆయన మీనంలో నుంచి కుంభంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఇక్కడ ఎంతకాలం ఉంటారు? ఈయన గమ ఈయన ఓర్బిట్ ఓర్బిట్ అంటే ఈయన యొక్క కక్ష ప్రకారంగా రాహువు కానీ కేతువు కానీ ఒక రాశిలో సంవత్సరము ఆరు నెలల పాటు సంచారం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ పదహారు తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ఒకటిన్నర సంవత్సరం అన్నట్టయితే మీకు మూడవ తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదులో ప్రారంభం చేస్తున్నారు. ఇరవై ఆరులో డిసెంబర్లో మూడో తారీఖు తోటి మూడో తారీఖు వరకు అక్కడ ప్రయాణం చేస్తూ ఉన్నారు. అంటే సంవత్సరం పాటు, అంటే తిథుల ప్రకారం కొంచెం కరెక్ట్గా ఉండొచ్చు, డేట్ల ప్రకారం ఒక రోజు ముందు వెనక రావచ్చు. ఇందులో కొన్ని అధిక మాసాలని ఇవన్నీ కొన్ని కొన్ని కారణాలు ఉన్నాయి. ఆ కారణాల ద్వారా ఒక పది రోజులు పదిహేను రోజులు అటు ఇటుగా జరగవచ్చు. ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మూడో తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలో వారు ఉంటారు. ఈ కుంభరాశిలో ప్రవేశం వలన ఈ ద్వాదశ రాశులలో మేషాది ద్వాదశ రాశులు ఉన్నాయి కదా, మేష, వృషభ, మిథున, కర్కాటక, సింహ, కన్య, తుల, వృశ్చిక, ధనస్సు, మకర, కుంభ, ఇవి ఈ పన్నెండు రాసుల వారికి ఏ ఏ రాసుల వారికి శుభ ఫలితాలు ఇస్తాడు. ఒకవేళ శుభ ఫలితాలు ఇచ్చేటట్టయితే ఏ అన్ని రాసుల్లోనూ ఒక రకమైన శుభ ఫలితాలు ఉండవు. అట్లాగే ఏ ఏ రాసుల్లో కొంచెం దుష్ఫలితాలు ఇస్తాడు. ఆ దుష్ఫలితాల్లో అన్ని రాసుల వరకు ఒకే రకమైన దుష్ఫలితాలు ఉంటాయా అంటే అవి కూడా వారు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి ఉంటుంది.
ఈ విధంగా ఆయన యొక్క ఫలితాలన్నీ కూడా మనకి శాస్త్రకారులు చెప్ తెలియజేశారు. కాబట్టి ఏ ఏ రాసుల్లో సంచరించేటప్పుడు ఏ ఏ రకమైన దుష్ప్రభావాలు, ఏ ఏ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటప్పుడు ఏ ఏ రాసుల వారికి ఏ ఏ శుభ ఫలితాలు అనేటటువంటిది మనకి శాస్త్రకారులు అన్ని అరటి పండు ఒలిచి నోట్లో పెట్టినంత స్పష్టంగా మనకు అందజేశారు. అది మనం తెలుసుకోవాల్సిన విధి మనది. అయితే వీటి యొక్క బలాబలాలను ఇప్పుడు మనం ప్రశ్నించట్లేదు. వాటి దగ్గరికి వెళ్ళాలంటే అది ఒక పెద్ద సబ్జెక్ట్ అవుతుంది. బలాబలాలంటే స్వర్ణమూర్తి అని, రజితమూర్తి అని, కాంస్యమూర్తి, ఇట్లా మూర్తిమంతం ఉంటుంది. ఆ మూర్తిమంతాన్ని బట్టి ఆ ఫలితాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇక్కడ మనం మూర్తిమంతంతో పని లేకుండా కేవలం ఆ స్థానంలో ఉన్నప్పుడు ఏ ఫలితాలు ఏ రాశి వారికి కలగజేస్తూ ఉన్నారు అనేటటువంటి దాన్ని మనం చర్చించుకోబోతున్నాం. ధను రాశి వారికి రాహుగ్రహ కుంభ సంచారం, కుంభరాశిలో సంచారం ఏ విధమైన ఫలితాలు ఇస్తుంది? కుంభరాశిలోకి ఎప్పుడు వస్తున్నారు ఈయన అంటే పదహారో తారీఖు మే నెల సంవత్సరంన్నర పాటు అదే రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఆ లాస్ట్ డేట్ కూడా మీకు కావాలి అన్నట్టు చెప్తాను. మూడవ తారీఖు డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. ఈ ధను రాశికి ఈ కుంభరాశి తృతీయ స్థానం అవుతుంది. ఈ తృతీయ స్థానంలో శుభ ఫలితాలు ఇస్తారా, అశుభ ఫలితాలు కలగజేస్తారా? శుభ ఫలితాలు అయితే ఏ ఏ విషయాలలో శుభప్రదమైన ఫలితాలు ఇస్తారు, అశుభ ఫలితాలు ఇచ్చేటట్టయితే ఏ ఏ విషయాలలో అశుభ ఫలితాలు ఇస్తారు అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇందులో అతిశయోక్తులకు తావులేదండి. మా ఛానల్లోనే అతిశయోక్తులకి తావులేదు. మిమ్మల్ని భయభ్రాంతులు చేసే ప్రసక్తి లేదండి. అందుచేత మీకు ఇక్కడ శాస్త్రకారులు ఏమి చెప్పారు అనేటటువంటి దాని గురించే మనం మాట్లాడదాము. ఇందులో మా సొంతం ఏముండదు కాబట్టి ఆ శాస్త్రకారులు చెప్పిన విషయాన్నే మీకు చెప్తూ ఉన్నాం. మానహాని మనఃక్లేశం ధైర్యహాని తథైవ చ భాతృద్వేషం మహాకష్టం విక్రమస్తు యథాఫణి. విక్రమస్తు అంటే విక్రమస్థానం అంటారండి. మూడో స్థానాన్ని విక్రమస్థానము అని అంటారు. ఆ విక్రమస్థానంలో రాహు ఉండటం అంత శుభప్రదమైన ఫలితంగా మనకి కనిపించటం లేదు. విక్రమస్థానంలో ఉన్నప్పుడు రాహు ఏం చేస్తున్నాడంటే రాహు రాహు తృతీయ స్థానంలో సంచారం చేసేటప్పుడు ఇక్కడ మానహాని అగౌరవం కలుగుతూ ఉంటుంది. మానహాని అంటే మనస్తాపం కలుగుతూ ఉంటుంది. మనఃక్లేశం మానహాని అపకీర్తి కలుగుతూ ఉంటుంది. అలాగే మనస్తాపం కలుగుతుంది. అలాగే సహోదరులతోటి, దీన్ని సోదర భావం అని కూడా అంటారండి, భాతృభావం అని కూడా అంటారు. అందుచేత అన్నదమ్ములతోటి వైరం వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అలాగే వివిధ రూపాలైనటువంటి కష్టాలన్నీ కూడా మహాకష్టం, అనేక రకాల కష్టాలంటే అన్ని విషయాల్లోనూ కూడా చాలా విషయాల్లో కష్టాలు కలుగజేస్తూ ఉంటాడని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది. ఈ విధంగా మనకి మూడవ స్థానంలో ఉండటం వల్ల శుభప్రదమైన ఫలితములను ఇవ్వజాలడు. ఎవరండి? మనకి రాహు. కాబట్టి ఇక్కడ రాహుకి మీరు నిత్యము ఆయనకి సంబంధించినటువంటి శ్లోకం చదువుకోండి. అలాగే మహాకష్టం అంటున్నారు కాబట్టి మీకు ఒక నలభై రోజులు నవగ్రహాల చుట్టూ తిరగటము, ఆ నలభై ఒకటో రోజున రాహుకి అష్టోత్తర పూజ చేయించుకోవటము అవి చేయండి. అదే రోజు ఒకటి పావు కేజీ మినుములు తీసుకుని బ్రాహ్మడికి దానం ఇచ్చేసేయండి. ఆ సంకల్పం చెప్తారు వారు. మీ చక్రం కనుక చూపించినట్టయితే వారు చెప్తారు. ఆ రకంగా దానం చేసినట్టయితే ఈ ఈ యొక్క దుష్ప్రభావాల నుంచి బయటపడేటటువంటి అవకాశం స్పష్టంగా గోచరిస్తూ ఉంది. ఈ విధంగా ఉంటుందండి. శుభం భూయాత్.